అర్థమైందా? ఈరోజు ఎందుకంటే చేస్తారు. మహాత్మా గాంధీ కూడా ఫెయిల్ అయినాడు. అంటే అది ఒక ఫండ్ వచ్చింది యుఐడిఎఫ్ అని. అంటే మనకు మళ్ళీ కట్టాలి కేంద్రానికి. ఫస్ట్ నాకు తెలిసి నేను మొదలుపెట్టి అయితే కొద్దిగా నేను రాజశేఖర MLA ఉన్నది, నేను చెప్తా. ఉదయ్ కుమార్ సార్ ఉంటాడు అలా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్, పక్కకే ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. కట్టోళ్ళు వేసుకుంటారు చిన్న కార్యాలయం అన్నా చెట్లు తిరిగితే ఎంత కాబడుతుంటాయి. మీరు కూడా కొద్దిగా చెట్టు పెట్టు, మనిషికి ఒక చెట్టు పెట్టరు, పూల చెట్టు. చూడే జర అటు
సార్ నడుస్తారా బైక్ మీద?
ఏ గిదే ఎక్కడ పోతారు? ఎక్కడ పోతారు? నారాయణ నారాయణ పొద్దునే
మొన్న మీ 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 చిన్న ఆయన పడ్డది ఇట్లా హైదరాబాద్.
దా గదే అంటుంది కూర్చో.
ఓం శాతవేదసే సోమసోమమర్హతి యతో నిదహాది వేదః స పరిదృగ్ధాని విశ్వానావేవ సింధుం దుర్దహత్యగ్నిః తామగ్నివర్ణాం తమసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే జుష్టాం దుర్గాం దేవి.
ఆర్ద్రాం పశ్చిమాపద్మాని చంద్రామిహిమే లక్ష్మీం జాతవేదో మమావహ తాం నావాహ జాతవేదో లక్ష్మీమనవగామిని యస్యాం హిరణ్యం ప్రభుం ధేయం భూత్వా జహృదాయ రాజ్యమన్ ప్రజానాం భవిష్మాద ఆయుష్మంతం కరోతు మా రోహన్ షోడశే పద్మప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయ పద్మరాయదాక్షి విష్ణుప్రియ వ్యాస పద్మాసనస్థాన విమోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ లక్ష్మీ శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణ.
అధ్వరేషో సనచ్చ హోదానవ్యచ్చ సత్సేః స్వాం చ ఆగ్నేతరమం ప్రప్రయస్వాం స్వభ్యంజసో మారిజస్వాహం గోపేజష్టమయోనిష
నమః. ఓం ఐం హ్రీం శ్రీం నమః. అంబా శాంభవి చంద్రమౌళిరబలాంబా పార్వతీ కాళీ హైమవతి శివాసిని యౌవనాధిపకరి లక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి వీరాజరాజేశ్వరి.
నువ్వు
మహాదేవతాయ నమో నమః. ఓం యః ఫలనీర్యా ఫలా పుష్పాయా చ పుష్పినేః
బృహస్పతి
మానో
అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
మీరు మంత్రం చదువుకోండి.
రాధికా నామ్నే మిరియాల గోత్రోద్భవస్య రాజీవనామధేయస్య ఆర్థికానామధేయస్య ఆద్యానామధేయస్య మచ్చర్ల గోత్రోద్భవస్య సహ కుటుంబస్య భగవాన్ గోత్రోద్భవస్య రాజేశ్వరనామధేయస్య రతి సమేతస్య శ్యామలాదేవి నామ్నే రాహుల్ నామధేయస్య శ్వేతానామధేయస్య రణధీర్నామధేయస్య విజయలక్ష్మీనామధేయస్య ఋత్విక్నామధేయస్య అన్వికానామధేయస్య శ్రేయాంశనామధేయస్య సార్యానామధేయస్య సహ కుటుంబస్య సహ బాంధవస్య కౌండిన్య గోత్రోద్భవస్య హరితానామధేయస్య ఓం నమస్తే.
యజమానస్య సంపూర్ణ సర్వకార్య సిద్ధి సంపూర్ణః సర్వశత్రుపీడభయాయ కాలాయ కాలాగ్నిరుద్రేణండ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివ శ్రీమన్మహాదేవాయ నమః. మహాదేవి విద్మహే శాంతి స్వరూపిణి తన్నో దేవి ధ్యానం సమర్పయామి ఆవాహయామి సమర్పయామి శుద్ధ ఆచమనీయం సమర్పయామి హిరణ్యవర్ణాం హరణీయం సువర్ణరేష్యాం.
మాం గౌరీం కలకలాహం శ్రీచక్రసంచారిణీం.
ఓం యోవాం
పుష్ప
సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అన్నపూర్ణాదేవి అనుగ్రహ సిద్ధిరస్తు.
మహాకాళీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. మహాలక్ష్మీ సంపూర్ణ సిద్ధివారः.
సంతానో పుత్రప్రాప్త.
శ్రీమత్మహాదేవి దేవత
మహాదేవి దేవి మహాదేవి
శ్రీమత్మహానాభిషాధిష్టాదేవి దేవతాభ్యో నమో నమః. శ్రీమత్మహా శ్రీమత్మహా వెంకటేశ్వర స్వామి సంపూర్ణాది అనుగ్రహ ఫలసిద్ధిరస్తు భవంతో మహంతో న గృహ్ణంతో. శ్రీమత్మహా రాజకీయ రంగేన దినదిన అభివృద్ధి కరమేశ్వ మంత్రి పదవి అనుగ్రహ ఫలసిద్ధిరస్తు భవంతో మహంతో న గృహ్ణంతో. సకల దేవతాభ్యో నమో నమః. సంపూర్ణాది ఆశీర్వచన అనుగ్రహ ఫలసిద్ధిరస్తు భవంతో మహంతో న గృహ్ణంతో.
శతమానం వసుదాయ పురుషేంద్రియాయుక్షేభేంద్రియే ప్రతిష్ఠ.
తదాస్తు తదాస్తు తదాస్తు. యజమానస్య సంపూర్ణ సర్వశత్రుపీఠ సిద్ధివార సర్వ విజయ ప్రాప్తిరస్తు భవంతో మహంతో గృహ్ణంతో తదాస్తు తదా.
నా కోసం దేవుని అందరికి రోజు వేసేది రాదు ఫస్ట్. ఏం చేయాలి? స్పెషల్గా ఇది జూలైలో చేసేసాను. నువ్వు నాకైతే కింద కింద పెట్టాలి, పని చేసుకుంటున్నా. పడింది పడింది పడింది.
మంచిగా మంచిగా మొక్కేసినా బాగా చదువు రావాలని. అంతర్గామ గ్రామంలో మొదటి నుంచి కూడా గ్రామస్తులందరూ కూడా ఆరాధ్య దైవంగా భావించే మహాలక్ష్మి అమ్మవారి ఆలయం పునర్నిర్మాణం గ్రామస్తులందరి కలిసికట్టుగా నిర్మించుకోవడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో 3 రోజుల నుంచి కూడా ఇక్కడ ప్రతిష్టకు సంబంధించిన కార్యక్రమాలు వేద మంత్రోత్సవాలతోటి ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు. ఈరోజు విగ్రహ ప్రతిష్ట సందర్భంలో మాజీ మంత్రులు సుద్దాల దేవయ్య గారు, రాజేశం గౌడ్ గారు, గౌరవ పెద్దలు జితేంద్రరావు గారు, సురేందర్రావు గారు, అదేవిధంగా మా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ పెద్దలు, వివిధ కుల సంఘాల నాయకులు అందరూ కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. మహాలక్ష్మి అమ్మవారి తీర్థాలంటే మా ఊర్లో ఒక పండుగలాగా, ఆ పండుగలాగా మా కుటుంబ సమేతంగా అన్ని కులాలకు అతీతంగా అందరూ కూడా అన్ని కులాల వారు ఇక్కడికి వచ్చి అమ్మవారిని పూజించుకొని ఆ మహాలక్ష్మి అమ్మవారి కనిక కటాక్షాలు ఉండాలి, వారి కరుణ ఉండాలని చెప్పి ప్రార్థించుకుంటూ ఉంటాం. చిన్నప్పటి నుండి కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమాలు చేసుకోవడం అలవాటు. కొంతమంది వివిధ వృత్తిరీత్యా మా తమ్ముడు ప్రశాంత్ కావచ్చు, పెద్ద సురేంద్ర గారి కుటుంబం కావచ్చు, మా రెడ్డి కుటుంబం ఇప్పుడు అమెరికాలో ఉంటున్నది. అట్లా వివిధ ప్రాంతాల్లో ఉన్నా కానీ ఇక్కడ ఉన్నవారు అందరూ కూడా మహిళలు వచ్చి ఓడు బియ్యం అమ్మవారికి సమర్పించుకొని వెళ్ళడం జరుగుతుంది. మా కుటుంబం విషయం వస్తే కూడా మా అమ్మగారు కావచ్చు, మా చిన్నమ్మ కావచ్చు, పెద్దమ్మ కావచ్చు, Jagtial ఉన్నా హైదరాబాద్ ఉన్నా కానీ వచ్చిందంటే మా లక్ష్మీనారాయణ ఫోన్ చేస్తే ఓడి బియ్యము గాజులు పంపి ఇక్కడ కార్యక్రమం చేసే అనవాయితీ. సో చాలా సంవత్సరాలు అయింది కాబట్టి కొంత శిథిలావస్థకైతే అందరం కలిసి మళ్ళీ పునర్నిర్మాణించుకోవడం జరిగింది. ఈ నిర్మాణంలో పాల్పంచుకొని ముందున్న మా గ్రామ పెద్దలందరూ కూడా మిగతా గ్రామస్తులందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ అమ్మవారి కటాక్షాలు అందరికీ ఉండాలని కూడా అమ్మవారిని ప్రార్థిస్తూ, మరి మా పెదనాన్న గారు మాజీ MLA వారి కొడుకు కూడా అమెరికాలో ఉంటారు. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మా వదిన గారు కూడా వచ్చారు. వారే స్వయంగా అవన్నిటికి కూడా నిధులు ఇవ్వడం జరిగింది. వారికి కూడా వారి కుటుంబ సభ్యులకు, ధర్మారావు పెదనాన్న గారి కుటుంబ సభ్యులకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.